Hello everyone, this is Doctor V Hemalatha, fertility consultant, Hegde Fertility. So ఈ టాపిక్ డిస్కస్ చేసుకునేది sperm freezing. So sperm freezing అంటే ఏంటి? సో స్పెర్మ్ ఫ్రీజింగ్ అంటే మగవాళ్ళు వాళ్ళ స్పర్మ్స్ ఫ్రీజ్ చేసుకుంటారు. ఎప్పుడెప్పుడు ఫ్రీజ్ చేసుకుంటారు అంటే ఇప్పుడే వాళ్ళు ఫ్యామిలీ స్టార్ట్ అవ్వక్కర్లేదు, లేదా ఏదైనా మరి అనాలిసిస్ సీమెన్ అనాలిసిస్ చేసినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంది తగ్గిపోతుందేమో అనుకున్న వాళ్ళు ఫ్రీజ్ చేసుకుంటారు జనరల్గా. ఇంకొకటి మెడికల్ కండిషన్స్, అంటే వాళ్ళకి ఏదైనా సర్జరీస్ అవ్వకముందు, లైక్ టెస్టిక్యులర్ సర్జరీస్ అవి అవ్వకముందు, ఆర్ ఇంకొకటి కీమోథెరపీ are radiotherapy తీసుకోకముందు క్యాన్సర్ పేషెంట్స్లో వాళ్ళు ఫ్రీజ్ చేసుకుంటారు. సో ఇవి ఎన్ని ఇయర్స్ వరకు ఫ్రీజ్ చేసుకోవచ్చు అంటే లిటిల్ టెన్ ఇయర్స్ వరకు మనం ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఆ పేషెంట్ ఏ ఏజ్లో ఫ్రీజ్ చేస్తారో స్పర్మ్స్ కూడా అదే ఏజ్లో ఉంటుంది. సో మనకి బెటర్ ఇవి కూడా ఎట్లా అన్ని ఫ్రీజ్ చేయము, క్వాలిటీ చూసి, అంటే వాళ్ళ కౌంట్ ఎలా ఉంది, మార్ఫాలజీ ఎలా ఉంది, మొటిలిటీ ఎట్లా ఉంది, అన్ని ప్రాసెస్ చేసి చూసుకొని దాన్ని బట్టి ఎన్ని శాంపుల్స్ కావాలో చూసుకొని అవి శాంపుల్ ఇది ఫ్రీజ్ చేసుకుంటాం. సో ఎప్పుడు ఈ శాంపుల్స్ ఇవ్వాలి అంటే two to five days gap పెట్టుకొని శాంపుల్స్ ఇస్తారు. వయా మాస్టర్బేషన్ ద్వారా ఈ శాంపుల్స్ ఇస్తారు. సో ఇవి ఇలా ఫ్రీజ్ చేసుకుంటాము. Thank you.